Welcome to my channel. Corona గురించి ఖచ్చితమైన అంచనాలు వేసిన నికోలస్ అజులా ఇప్పుడు 2025 కోసం అద్భుతమైన అంచనా వేశారు. ఈ ఏడాది మూడో ప్రపంచ యుద్ధం జరగటం ఖాయమని చెప్పారు. మతం, జాతీయవాదం పేరుతో దేశాలు తమలో తాము పోట్లాడుకోవడం కనిపిస్తుంది. ప్రపంచమంతా నూతన సంవత్సర వేడుకల్లో మునిగిపోయింది. అయితే చాలా మందికి కొత్త సంవత్సరం ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటారు. దేశానికి, ప్రపంచానికి ఎలా ఉంటుంది? 2025లో భూమిపై విధ్వంసం జరిగే అవకాశం ఉందని బాబా వెంగ వెల్లడించారు. అయితే ఈరోజు మనం మీకు 38 ఏళ్ల వ్యక్తి గురించి చెప్పబోతున్నాం. ఇతను ఇప్పటి వరకు చెప్పిన అంచనాలు నిజమయ్యాయి. 2018లో కరోనా లాంటి మహమ్మారి రాబోతుందని, అందులో లక్షలాది మంది చనిపోయారని ఈ వ్యక్తి తొలిసారి చెప్పారు. ఇప్పుడు ఇదే వ్యక్తి 2025కి సంబంధించి అంచనాలు వేశారు. తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. లండన్కు చెందిన హిప్నోథెరపిస్ట్ నికోలస్ అజులా ప్రపంచం గురించి ప్రమాదకరమైన అంచనా వేశారు. 2025లో మూడో ప్రపంచ యుద్ధం ఖాయమని ఔజులా అన్నారు. కనికరం లేని సంవత్సరం ఇది. మతం, జాతీయవాదం పేరుతో ప్రజలు ఒకరి గొంతులు ఒకరు కోసుకోవటం కనిపిస్తుంది. రాజకీయ హత్యలు జరుగుతాయని, చెడు హింస ఈ భూమిని బందీ చేస్తుంది. కొత్త సంవత్సరంలో ల్యాబ్లో అవయవాలను తయారు చేస్తారని నికోలస్ ఔజులా అంచనా వేశారు. అధిక వర్షాలు, వినాశకరమైన వరదలు ఉంటాయని, దీనివల్ల లక్షల ఇళ్లు దెబ్బతింటాయని, లక్షల మంది నిరాశ్రయులు అవుతారని, సముద్ర మట్టం వేగంగా పెరుగుతుందని, దీని కారణంగా అనేక నగరాలు మునిగిపోతాయి. బ్రిటిష్ ప్రధానమంత్రి కైర్ స్టార్మర్ రాజకీయ పతనాన్ని ఎదుర్కొన్నారు. ప్రపంచంలో ద్రవ్యోల్బణం వేగంగా పెరుగుతుంది. ఇది మాత్రమే కాదు, బ్రిటన్ యువరాజు విలియం హ్యారీ మధ్య సయోధ్య ఉంటుందని జ్యోతిష్యం చెప్పారు. ఈ నివేదిక మిర్రర్ ప్రచురించింది. నికోలస్ ఔజులా తనకు 17 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు తన కలలో ఎవరో వచ్చి భవిష్యత్తు గురించి చెప్పారని పేర్కొన్నారు. ఆయన ఇప్పటి వరకు ఏ అంచనా వేసినా ఆ కలలపై ఆధారపడి ఉంటుంది. అమెరికా అతిపెద్ద ఉద్యమాలలో ఒకటైన Black Lives Matter, Donald Trump విజయం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ పెరుగుదల, Notre Dame fire, Covid robot army గురించి అజులా ఖచ్చితమైన అంచనాలు వేశారంటే మీరు నమ్మరు. ఇదంతా ఇప్పటివరకు నిజమని తేలింది. తను కౌమార దశలో ఉన్నప్పుడు ఈ రకమైన మానసిక సామర్థ్యం ఉందని గ్రహించాడు. కొన్ని రోజులు కోమాలోకి వెళ్ళిపోయాడు. అతడు తన పూర్వజన్మలోని దృశ్యాలను చూడటం ప్రారంభించినట్లుగా నికోలస్ తెలిపాడు. నేను ఈజిప్ట్లో రాణిగా ఉన్నట్లు చూశాను. చైనాలో టైలర్గా, హిమాలయాల్లో సన్యాసిగా పనిచేస్తుంది. నేను ఆఫ్రికాలో జన్మించినప్పుడు నేను మంత్రగత్తెగా జన్మించాను. ఇప్పుడు నేను కూడా సింహంగా ఉంటాను. నాకు అంచనాలు వేసే శక్తినిచ్చే అనేక విభిన్న అనుభవాలు ఉంటాయి. మరణం అంతం కాదని మనకు తెలుసు, ఎందుకంటే ఆత్మ ఎప్పుడూ చనిపోదు, మనం మళ్ళీ పుడతామని నికోలస్ తెలియచేయబడ్డారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.